బుల్లితెర సీరియల్ నటి రక్షాగౌడ ఈ పేరుకి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. గుప్పెడంత మనసు సీరియల్ ద్వారా ఎంతో మంది ఫ్యాన్ ఫాలోయింగ్ని సంపాదించుకున్నారు రక్షాగౌడ. అయితే గుప్పెడంత మనసు సీరియల్ ఫ్యాన్స్కి అద్దిరిపోయే గుడ్ న్యూస్ని షేర్ చేసింది రక్షాగౌడ. నటన మీద ఉన్న ఇంట్రెస్ట్తో మోడలింగ్ రంగంలోనికి అడుగుపెట్టిన ఆమె కన్నడ నటి అయినప్పటికీ తెలుగులో కృష్ణవేణి సీరియల్ ద్వారా తెలుగు బుల్లితెరకి ఎంట్రీ ఇచ్చారు. అయితే ఈ సీరియల్ అప్పట్లో మంచి క్రేజ్ని సంపాదించుకుని ఇంట్రెస్టింగ్ కథాంశంతో అయితే ముందుకెళ్ళింది. అయితే కృష్ణవేణి సీరియల్ ముగిసిన తర్వాత ఆమె నటుడు ముఖేష్ గౌడతో కలిసి గుప్పెడంత మనసు సీరియల్ ద్వారా రెండు తెలుగు రాష్ట్ర ప్రజల్ని చాలా బాగా ఆకట్టుకున్నారు. ఇక గుప్పెడంత మనసు సీరియల్కి ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి అయితే ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇప్పటికీ ముఖేష్ గౌడ, రక్షా గౌడ అంటే అంతే క్రేజ్తో ఎదురు చూస్తారు వీరి ఫ్యాన్స్. అయితే గుప్పెడంత మనసు సీరియల్ ముగిసిపోయి దాదాపు సంవత్సరంన్నర అయ్యింది. ఇక సీరియల్ ముగియకుండానే ముఖేష్ గౌడ సినిమాలతో బిజీ అయిపోతే రక్షా గౌడ మాత్రం సీరియల్ ముగిసిన తర్వాత కూడా ఎటువంటి ప్రాజెక్ట్కి సైన్ చేయలేదు. అయితే వీరి ఫ్యాన్స్ మాత్రం వీరిద్దరూ కలిసి మరో సీరియల్తో ముందుకు రావాలని వెయిట్ చేస్తున్నారు. అయితే ఇప్పుడు అలాంటి ఫ్యాన్స్కి రక్షా గౌడ అయితే ఒక గుడ్ న్యూస్ని షేర్ చేశారు. అయితే ఆమె త్వరలో మరో ప్రాజెక్ట్తో మన ముందుకి రాబోతున్నారు. ఈ ప్రాజెక్ట్ జీ తెలుగు ద్వారా స్టార్ట్ కానుంది. ఈ విషయాన్ని ఆమె సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పంచుకున్నారు. అయితే వచ్చే నెలలో ఈ సీరియల్ షూటింగ్ స్టార్ట్ కానున్నట్లు ఆమె వెల్లడించారు. అయితే సీరియల్కి సంబంధించిన నేమ్ అయితే ఆమె అనౌన్స్ చేయలేదు. అయితే గుప్పెడంత మనసు సీరియల్ చేస్తున్న సమయంలో ఆమె చాలా సన్నగా ఉండేవారు. కానీ సీరియల్ ముగిసే టైంకి మాత్రం ఆమె చాలా లావుగా అయిపోయారు. ఇక అప్పట్లో ఆమె ఫ్యాన్స్ కూడా ఆమెని సన్నబడమంటూ చాలా సజెషన్స్ అయితే ఇచ్చేవారు. ఇక ఇప్పుడు రక్షాగౌడ అదే పనిలో పడ్డారు. మరి రక్షాగౌడ బుల్లితెరపైకి రీ ఎంట్రీ ఇవ్వబోతున్న ఆ సీరియల్ ఎలాంటి ఇంట్రెస్టింగ్ కథాంశంతో కొనసాగుతుందో వెయిట్ చేయాల్సిందే. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.